హాయ్ అండి, welcome to Nagasree kitchen. ఇవాళ ప్రాన్స్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా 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 బాగుంటుంది. రెస్టారెంట్లో కంటే కూడా ఇంట్లో ఇలా చేయండి. ఇంట్లో అందరూ మీ బిర్యానీకి ఫిదా అయిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ చేసే చికెను మటను కాకుండా ఇలా రొయ్యలతో బిర్యానీ చేయండి. ఇంట్లో అందరూ, అస్సలు రొయ్యలంటే ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో మరి అస్సలు లేట్ చేయకుండా ఈ ప్రాన్స్తో బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా ఈజీగా ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా కుదిరేలా కొన్ని టిప్స్తో వీడియో చేశానండి. సో మరి ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో చివరి దాకా చూసి మీరు కూడా పర్ఫెక్ట్ బిర్యానీని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. సో మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా రొయ్యలండి. ఈ రొయ్యలు ఒక హాఫ్ కేజీ దాకా ఉంటాయి. ఈ రొయ్యల్ని నేను శుభ్రంగా కడిగేశానండి. ఈ రొయ్యలు కడిగేసుకునేటప్పుడు బ్లాక్గా చిన్న దారం లాగా ఉంటుంది, అది తీసేయాలి. ఇలా ఘాటు పెట్టి తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఈ రొయ్యని నైఫ్తో అటు ఇటు చిన్న ఘాట్ లాగా పెడితే మనకి ఆ దారం అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ రొయ్యలు కడిగేటప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం నిమ్మరసం, కొద్దిగా సాల్ట్ వేసి బాగా కడిగి ఆ తర్వాత వాటర్ పోసి బాగా శుభ్రంగా 2-3 టైమ్స్ బాగా కడిగేసుకోవాలి. ఇలా కడగడం వల్ల రొయ్యల్లోంచి నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఈ రొయ్యల్ని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత రొయ్యలు మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్లోకి మనకి బ్రౌన్ ఆనియన్స్ కావాలి. అందుకోసం ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని గ్యాస్ వెలిగించుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఉల్లిపాయల్ని ఒక 2 తీసుకోండి పెద్దవి. ఇలా సన్నగా స్లైసెస్లా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయల్ని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుంటూ ఈ ఉల్లిపాయల్ని బాగా కలుపుతూ ఫ్రై చేయాలి. వీటిని ఆయిల్లో వేసి కొంచెం ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేస్తే బ్రౌన్ ఆనియన్స్ టేస్టీగా ఉంటాయి, అలాగే ఉల్లిపాయలు కూడా త్వరగా వేగుతాయి. ఈ బ్రౌన్ ఆనియన్స్ రెడీ చేసేటప్పుడు 10 సెకండ్స్కి ఒకసారి ఇలా కలుపుతూనే ఫ్రై చేయాలి. ఇలా కలపకపోతే ఒకే వైపు బాగా వేగిపోతాయి, ఇంకో వైపు బాగా వేగవు. ఇలా కలుపుతూనే అన్ని వైపులా కూడా ఈవెన్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా అయిపోతాయి. ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళైతే ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ బ్రౌన్ ఆనియన్స్ని బాగా వేయించండి. ఈ ఆనియన్స్లో టేస్ట్ చాలా ఉంటుంది. ఈ ఆనియన్స్ ఇలా వేగి బాగుంటే బిర్యానీలో కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా మంచిగా వేయించిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లోకి వేసేసుకోండి. చూడండి బ్రౌన్ ఆనియన్స్ ఎంత పర్ఫెక్ట్గా కుదిరాయో. ఇలా బ్రౌన్ ఆనియన్స్ బాగుంటే బిర్యానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ బ్రౌన్ ఆనియన్స్ని పక్కన పెట్టుకోండి. మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు తీసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేను 1 స్పూన్ దాకా సాల్ట్ వేసానండి. మనం రైస్లో కూడా సాల్ట్ వేసుకుంటాం కాబట్టి చూసుకొని వేసుకోండి. సాల్ట్ తక్కువైతే తర్వాత అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. ఇందులోనే ఒక 2 స్పూన్ల దాకా కారం వేసుకోండి. బిర్యానీ స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కారం చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక 4 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, 2 యాలుకలు, ఒక పావు టీ స్పూన్ అంతా షాజీరా, షాజీరా టేస్ట్ చాలా బాగుంటుంది, మిస్ చేయకుండా నేను చెప్పినవన్నీ వేసుకోండి. ఇలా షాజీరా వేసుకొని ఇందులోనే 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి. ఇలా ధనియాల పొడి వేసుకొని ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోండి. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు కప్పు దాకా బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి. ఒక పావు కప్పు దాకా సన్నగా కట్ చేసిన పుదీనా, ఒక పావు కప్పు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోండి. ఇలా వేసుకొని ఇందులోనే 1 కప్పు దాకా పెరుగు వేసుకోండి. ఈ పెరుగు గ్రేవీ కోసం వేస్తామండి. పెరుగు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది బిర్యానీ. ఇలా పెరుగు మీరు ఎంతైనా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ గ్రేవీకి సరిపడినంత పెరుగుని 1 కప్పు దాకా వేస్తున్నానండి. ఇలా పెరుగు వేసేసిన తర్వాత చేత్తో మొత్తం కలిసేంత వరకు కూడా ప్రాన్స్కి మొత్తం మసాలాలు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక నిమ్మకాయని పిండి రసం వేసుకోండి. ఇలా ఒక నిమ్మకాయ అంతా కూడా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి చేత్తో మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్ని ఒక గంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత గ్యాస్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక 5 గ్లాసుల వాటర్ పోసుకోండి. ఇక్కడ నేను 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. రైస్ ఫ్రీగా ఉడకడానికి ఒక 5 గ్లాసుల వరకు వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకొని నెక్స్ట్ ఇందులోకి హోల్ గరం మసాలా దినుసులు వేసుకోవాలి. బిర్యానీ దినుసులండి లవంగ, చెక్క, యాలకులు, మరాఠీ మొగ్గ, షాజీరా, బిర్యానీ ఆకు, ఈ మసాలా దినుసులన్నీ వేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అంటే 1 స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. కర్రీలో కూడా వేసుకుంటాం కాబట్టి. ఇలా సాల్ట్ వేసుకొని గరిటెతో ఒకసారి బాగా కలిపి ఇవి రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించండి. వాటర్ ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యాక నెక్స్ట్ ఇందులోకి మనం వాటర్ పోసుకున్న గ్లాస్తోనే ఒక 2 గ్లాసుల బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగేసుకుని వేసుకోవాలి. ఈ బాస్మతి రైస్ని నానబెట్టాల్సిన అవసరం లేదండి, ఇలాగే కడిగేసి డైరెక్ట్గా వేసేసుకోవాలి. ఇలా రైస్ వేసిన తర్వాత మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టుకొని రైస్ని ఉడికించాలి. రైస్ ఉడుకుతూ ఉంటుంది. ఇంకో స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. వెడల్పుగా అడుగు మందంగా ఉండే బౌల్ పెట్టుకొని అందులోకి ఒక 4-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేనైతే 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసానండి. ఇలా ఆయిల్ వేసుకొని ఇది కొంచెం వేడయ్యాక ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ కర్రీని వేసుకోండి. ఇలా వేసుకొని నెక్స్ట్ ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చిని ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ప్రాన్స్ని బాగా ఉడికించాలి. ఇలా ఉడికించేటప్పుడు నిమిషానికి ఒకసారి మూత తీసి బాగా కలుపుతూ ఉడికించాలి. ఇలా కలపకుంటే అడుగంటి అడుగంతా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా బాగా కలుపుతూ ఈ ప్రాన్స్ ఉడికిపోయేంత వరకు ఉడికించండి. ఈ రొయ్యలు మనకి 70% ఉడికితే సరిపోతుంది. ఈ రొయ్యలు మనకి త్వరగానే ఉడికిపోతాయండి, టైం ఏం ఎక్కువ పట్టదు. ఇలా ఒకసారి మూత తీసి బాగా కలుపుకొని ఒకటి ఇలా ప్లేట్లో వేసుకొని తుంచి చూడండి, మనకి ఉడికిందో లేదో ఈజీగా అర్థమైపోతుంది. చూడండి, ఇలా తుంచితే ఈజీగా తునికిపోవాలి. ఇలా ఉంటే మనకి ప్రాన్స్ ఉడికిపోయినట్టే. ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కనుక సరిపోకుంటే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఒకసారి రైస్ని చూద్దామండి. రైస్ కూడా ఇక్కడ మనకి 70% బాగా ఉడికిపోయింది. రైస్ని పట్టుకొని చూస్తే మనకి ఎంత ఉడికిందో ఈజీగా అర్థమైపోతుంది. ఇలా 70% ఉడికితే సరిపోతుంది. ఎక్కువగా ఉడికించకూడదండి. ఎక్కువ ఉడికితే మరీ మెత్తగా బిర్యానీ అస్సలు బాగుండదు. రైస్ ఇలా ఉడికిన తర్వాత ఈ రైస్ని మనం చేసుకున్న కర్రీ మీద లేయర్స్ లాగా ఈవెన్గా వేసుకోవాలి. ఈ రైస్ని కర్రీ మీద వేసేసిన తర్వాత నెక్స్ట్ ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా లేయర్స్గా వేసుకోండి. ఇలా ఒక లేయర్గా వేసుకొని నెక్స్ట్ ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పుదీనా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైన కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఇక్కడ నా దగ్గర నెయ్యి లేదండి, అందుకని బటర్ వేస్తున్నాను. నెయ్యి లేకపోతే ఇలా బటర్ అయినా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని చిన్న గ్లాస్లో ఒక చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఆ వాటర్ని రైస్ మీద వేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత మూత పెట్టేసి మూత మీద ఏదైనా బరువుగా ఉండే వస్తువుని పెట్టుకోండి. ఇక్కడ నా దగ్గర అయితే చిన్న రోల్ ఉందండి, ఆ రోల్ని పెట్టేశాను. ఇలా పెట్టేస్తే మనకి స్టీమ్ అనేది బయటికి వెళ్లకుండా ఉంటుంది, లోపల రైస్ బాగా ఉడుకుతుంది. ఇలా ఒక 10 నిమిషాల పాటు స్టీమ్ చేసుకున్న తర్వాత ఒకసారి మూత తీసి చూడండి, మనకి బిర్యానీ పర్ఫెక్ట్గా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఈ విధంగా బిర్యానీ ఫస్ట్ నుంచి కూడా నేను చెప్పినట్టుగా ట్రై చేశారంటే చాలా టేస్టీగా కుదురుతుంది. ఇంట్లో వారికి ఇలా చేసి పెట్టారంటే మిమ్మల్ని మెచ్చుకోకుండా ఇంకెవ్వరూ ఆపలేరనమాట, అంత బాగుంటుంది. ఇంకో విషయం అండి, ఇక్కడ మీరు స్టీమ్ చేసేటప్పుడు ఒక 10 మినిట్స్ ఉంచితే సరిపోతుంది, ఎక్కువగా అస్సలు ఉంచకూడదు. అడుగంటి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది అడుగున. ఇలా 10 మినిట్స్ ఉంచితే పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే కొత్తగా పెళ్ళైన వారు మీ హస్బెండ్కి అలాగే ఇంట్లో వారందరికీ కూడా ఇలా చేసి పెట్టండి. మీ ఇంట్లో వారు మిమ్మల్ని ఎలా మెచ్చుకున్నారో సరదాగా నాతో షేర్ చేయండి. సో మరి ఇంకెందుకండి లేటు, ఈ ప్రాన్స్ బిర్యానీ అంటే ఇష్టం లేని వారు కూడా లొట్టలేసుకుంటూ తినేస్తారు. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారితో ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన నాగశ్రీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.